కాకినాడ జిల్లా పిఠాపురం పిఠాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నుండి వాకౌట్ చేసిన కౌన్సిలర్లు. మున్సిపాలిటీలో ఇటీవల నిబంధనలకు విరుద్ధంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఎలా వేశారు అంటూ నిరసన వ్యక్తం చేసిన కౌన్సిలర్లు. వైసీపీ ప్రభుత్వంలో అడ్డగోలుగా పనులు చేశారు టీడీపీ కౌన్సిలర్లు. చైర్మన్ మున్సిపల్ అధికారుల తీరు నిరసిస్తూ వాకౌట్. ముప్పై మంది కౌన్సిలర్లలో ఇరవై నాలుగు మంది వాకౌట్. కోరం లేకపోవడంతో సభను వాయిదా వేసిన చైర్పర్సన్ గండేపల్లి సూర్యవతి. గతంలోనే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల నియామక అంశాన్ని కౌన్సిల్ అజెండాకు తీసుకురావాలని తెలిపిన కౌన్సిలర్లు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అంశాన్ని అజెండాకు తీసుకురాకుండా యథావిధిగా కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించిన కమిషనర్. మండిపడ్డ కౌన్సిలర్లు వాకౌట్ చేస్తూ నిరసన. చైర్పర్సన్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, అధికారులు వారితో కుమ్మక్కై నిధులు దోచుకుంటున్నారు టీడీపీ కౌన్సిలర్లు.
మీరు అజెండాలు కూడా మాకు పంపాల్సిన పని లేదు.
మీరు ఏకంగా మీ గవర్నమెంట్లో ఎంక్వైరీ డీటెయిల్డ్గా కండక్ట్ చేసుకోండి, నాకు ఏమి అభ్యంతరం లేదు.
తప్పకుండా తప్పకుండా జరుగుతుంది, జరగాలని ఈ రోజు వాకప్ చేస్తున్నాడు అందరూ.
మీరు డీటెయిల్డ్ డీటెయిల్డ్ ఎంక్వైరీ కండక్ట్ చేసుకోండి.
ఇప్పుడు
నిరంకుశ పరిపాలన వల్ల, మీ యొక్క అధికారి పట్టింపు వల్ల మేము వాకౌట్ చేస్తున్నామండి.
ఇది చాలా శోచనీయం. పక్కకు తోస్తున్నాను, నేను తోసిపుస్తున్నాను. ఎంక్వైరీ మీరు వేసుకోండి, నేను
కౌన్సిలర్లు అందరూ వాకౌట్ చేస్తున్నాం.
సార్, కమిషనర్ గారు, మీ గవర్నమెంట్ ఆల్ గవర్నమెంట్ అది కాదండి.
ఎంక్వైరీకి సిద్ధం.
కౌన్సిల్ కౌన్సిల్ హాల్ అంటే
కౌన్సిలర్ల పట్ల నిరంకుశంగా
ఎంక్వైరీ వేసుకోండి, నేను ఎంక్వైరీకి సహకరిస్తాను.
గవర్నమెంట్ తో పని లేదండి, పార్టీతో పని లేదు, పార్టీతో పని లేదండి.
ఎంక్వైరీకి నేను సహకరిస్తాను.
ఇప్పుడు మీరు రాకముందు జరుగుతుందండి ఇష్యూ అది.
కనీస గౌరవం లేనప్పుడు మేము మేము ఎంత గౌరవం లేనప్పుడు ఎందుకండి?
ఇంకెందుకండి వచ్చి ఉపయోగం ఏంటండి ఇక్కడ మేము దేనికి వచ్చి ఉపయోగం ఏంటి? మేము ఇక్కడికి?